ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా? ఇంత పేటీఎం బ్యాచ్ అవసరమా? ఏంటిది? మీకేం సంబంధం? హైదరాబాద్లో ర్యాలీ తీస్తారా?
నెక్స్ట్.
ఎయిర్పోర్ట్ దగ్గర, కోర్టు దగ్గర మాత్రం విపరీతమైన షో, మామూలు షో కాదు. తెలంగాణ పోలీస్ కూడా ఎలా ఆలో చేశారు ఇంతమందిని అసలు ట్రాఫిక్ డైవర్షన్లు అవసరమా?
తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అధికార పార్టీకి, తెలంగాణలోని పోలీసులకి, కోర్టుకి లేని అభ్యంతరం తెలుగుదేశం పార్టీ మీడియాకి, తెలుగుదేశం పార్టీకి ఎందుకు?
నెక్స్ట్.
ప్రజల కోసం ఏమైనా యుద్ధం చేసి కోర్టుకు వెళ్ళారా? ప్రజా పోరాటాలు చేసి వెళ్ళారా?
చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఓ 10 గంటలు 15 గంటలు జైలు నుంచి బయటకు వచ్చారు ఆయన. స్వాతంత్ర సమరయోధుడా? అవినీతి కేసులో జైలు నుంచి బయటకు వచ్చాడు కదా. అవినీతి కేసులో జైలుకి వెళ్ళి బయటకు వస్తున్న సందర్భంగా ర్యాలీ కదా. అప్పుడు ఓకేనా? బాగుందా మనకి? రాత్రంతా లైవ్లు పెట్టి చూపించేద్దామా అప్పుడు?
అయిపోయి.